శ్రీ గురుదేవ దత్త దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దత్త దిగంబరా. ధ్యానమూలం గురుర్మూర్తి, పూజామూలం గురుపదం, మంత్రమూలం గురువాక్యం, మోక్షమూలం గురుకృప. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. దత్తాత్రేయో మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణం అహం భజే. శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర. సమస్త భక్తవాసులందరూ కూడా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర చెబుతూ మరి అత్యంత పరమ పవిత్రమైనటువంటి గురుక్షేత్రం దత్తాత్రేయో మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణం అహం భజే అంటారు. గురుస్థానమైనటువంటి ఇది గాణగాపురం దత్తక్షేత్రం. మరి కర్ణాటక డిస్టిక్ గుల్బర్గా జిల్లా, మరి గుల్బర్గా నుండి అంటే కలబుర్గి అంటారు ఇప్పుడు, అక్కడ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ గాణగాపుర దత్తాక్షేత్రం వెలిసి ఉంది. అత్యంత పరమ పవిత్రమైన దత్తక్షేత్రం. ఇక్కడ అమరజ భీమ సంగమ ఉత్తరవాహిని సంగమ స్నానం, మరి దత్తుడి యొక్క సాక్షాత్తు పాదుకా దర్శనం. ధ్యానమూలం గురుర్మూర్తి, పూజామూలం గురుపదం, మంత్రమూలం గురువాక్యం, మోక్షమూలం గురుకృప అంటారు. మరి గురుకృప కావాలి అంటే మరి ఇక్కడ అనేకమైనటువంటి కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి మరి ఈ యొక్క దత్తస్థానంలో అవధూంబర వృక్షం అనగా ఇక్కడ మేడి చెట్టు, అత్యంత ప్రాశస్తమైనటువంటి మేడి చెట్టు దగ్గర అనేకమైనటువంటి భక్త జనులందరూ కూడా గురు చరిత్ర పారాయణ గ్రంథాన్ని పఠిస్తుంటారు. ఏడు రోజులు, మరి సప్తాహ రోజులు, నలభై ఒక్క రోజు మండల రోజు, మరి నూట ఎనిమిది రోజులు, ఒక్కొక్కరు మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం పాటు దత్త దీక్ష తీసుకుని ఇక్కడ అవధూంబర వృక్షానికి మరి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ ఆ మేడి చెట్టుకు నీళ్లు పోస్తుంటారు. మరి ఎవరైతే సత్సంతానం లేని వారు, అపుత్రస్య గతిర్నాస్తి అంటుంది ధర్మశాస్త్రం. మరి సత్సంతానం లేని వారు ఈ యొక్క దత్తక్షేత్రానికి వచ్చి ఇక్కడ ఏడు నిద్రలు చేసి మరి అమరజా భీమ సంగమ స్నానం చేసి సాక్షాత్తు వెలిసిన దత్తుడు వెలిసినటువంటి మరి ఆ అవధూంబర వృక్షానికి ఆ ఔదుంబర వృక్షానికి మరి ఏడు రోజుల పర్యంతం రోజు కూడా ఆ సంగమ నీళ్లు గంగా గంగేదియో భూయ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి దిగంబర దిగంబర అంటూ ఆ గంగా నీళ్లు రోజు ఏడు రోజుల పర్యంతం పోసిన వారికి ఆ దత్తుడు ప్రసన్నుడై మరి దర్శనమిచ్చి, కలలో దర్శనమిచ్చి వారికి సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని సనాతన సత్య ధర్మ సాంప్రదాయంలో ఉంది. ఇప్పటి వరకు కూడా మరి అదే విధంగా దత్త భక్తులు స్వామివారిని ఇక్కడ ఆరాధిస్తుంటారు. మరి ఆ దత్తక్షేత్రంలో మరి అత్యంత పరమ పవిత్రమైన పాదుకా దర్శనం, నిజరూప దర్శనం స్వామివారిది. ఇక్కడ దత్త భిక్ష మధుకరి అంటారు. అంటే స్వామివారికి మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో స్వామివారికి నివేదన జరుగుతుంది. నైవేద్యం సమర్పించి మరి ఎప్పుడైతే గంటా చప్పుడు చేసి స్వామివారికి హారతి ఇవ్వగానే అందరూ కూడా మరి భిక్ష పెడుతుంటారు. భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. దత్త భక్తులు గాణగాపురం క్షేత్రం చేరుకున్నటువంటి దత్త భక్తులు ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ మధుకరి అంటే ఒక పల్లెంలో కానీ ఒక ఆకులో కానీ ఇక్కడ భిక్ష స్వీకరణ చేస్తారు, తీసుకుంటారు. మరి తీసుకునే కాదు, వెయ్యడం కూడా సాంప్రదాయం ఉంది ఇక్కడ. అంటే దత్త భిక్ష కూడా పెట్టాలట, తీసుకోవడమే కాదు పెట్టాలి కూడా. ఎంతటి పెద్దవారైనా కానీ ఇక్కడ పెద్ద చిన్న తారతమ్యం ఏమీ లేదు దత్తుడి దగ్గర. ఇది మహాగురు క్షేత్రం, అందరూ కూడా ఇక్కడ అడుక్కోవాల్సిందే, ఖచ్చితంగా దత్త భిక్ష స్వీకరించవలసిందే. మరి ఎప్పుడైతే దత్త భిక్ష స్వీకరించి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ మరి సాయంకాలం పూట దత్తుడికి విశేష కార్యక్రమం ఉంటుంది. విశేష పల్లకీ సేవ అంటారు, పాలకీ సేవ అంటారు ఇక్కడ. మరి ఆ పల్లకీ సేవలో త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ స్వామి వారిని, అత్రి అనసూయ గర్భ సంభూత దత్తాత్రేయ స్వామి వారిని బ్రహ్మ విష్ణు మహేష్ రూపంలో మూడు రూపాలుగా మరి ఆ పల్లకిని మరి గుడి చుట్టూ ఆ స్వామివారిని తిప్పుతుంటారు. శోభయామానంగా శోభయాత్ర జరుగుతుంటది. విశేషంగా భక్తులు తమ భజనలతో కీర్తనలతో మరి దో జోజోరే దత్త అని చెప్పేసి అంటూ ఆ స్వామివారిని విశేషంగా కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతుంటాయి. కాబట్టి మరి ఈ సంవత్సరము అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క సంవత్సరంలో మా చాతుర్మాస్య దీక్ష మరి రెండు నెలల పర్యంతం ఇక్కడ జరుగుతున్నటువంటి శుభ సందర్భంలో అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి మరి ఇంకా తెలియని వారు కూడా తెలుసుకొని గాణగాపురంకి వచ్చి దత్తుడు దర్శనం చేసుకుని తరించాలని చెప్తూ అందరికి కూడా మంగళాశాసనాలు ఇస్తూ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మ కీ జయ హో, అధర్మ కీ నాశ హో, స్వధర్మ కీ రక్షా హో, విశ్వ కా కళ్యాణ హో, సత్య సనాతన ధర్మ కీ జయ హో, గోమాతా కీ జయ హో, రాజాది రామచంద్ర భగవాన్ కీ జై. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
नन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति।